హలో ఫ్రెండ్స్, వైవిధ్యమైన సినిమాల్లో హీరోగా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సాధించుకున్న యాక్టర్ మన శ్రీ విష్ణు గారు. శ్రీ విష్ణు గారు రాజరాజ చోర లాంటి సక్సెస్ఫుల్ మూవీ తర్వాత హర్షిత్ గారితో అయితే ఈ మూవీ తీయడం జరిగింది. అయితే ఇంతకీ మూవీ ఎలా ఉంది, అసలు ఎలాంటి స్టోరీ లీక్స్ లేకుండా అసలు మూవీ స్టోరీ ఏంటో అండ్ ఆ కాన్సెప్ట్ ఏంటో తెలుసుకుందాం. పెద్ద ఘన చరిత్ర ఉన్న స్వాగనిక వంశానికి చెందిన భారీ నిధిని వాళ్ళ వంశానికి అందించాలని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ స్వాగనిక వంశానికి అసలు వారసులు ఎవరనేది ఈ మూవీలో ఒక చిక్కుముడిగా ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో మూవీలో మన శ్రీ విష్ణు గారు అండ్ రితు వర్మ గారు వీళ్ళిద్దరూ కూడా స్వాగనిక వంశానికి వారసులుగా అయితే వెళ్తారు. సో తర్వాత వీళ్ళతో పాటు ఇంకొక వ్యక్తి కూడా వస్తాడు. అయితే మొత్తానికి వీళ్ళల్లో నిజమైన వారసులు ఎవరో తెలుసుకోవడానికి వీళ్ళకైతే కొన్ని టెస్టులు అయితే పెడతారు. అయితే మనకి ఈలోగా మూవీలో చాలా ట్విస్టులు అయితే వస్తాయి. అయితే మూవీలో ఉండే ఆ సస్పెన్స్ ఏంటి, ఆ ట్విస్టులు ఏంటి, సో ఫైనలీ ఆ స్వాగనిక వంశానికి నిజమైన వారసులు ఎవరో తెలిసిందా లేదా, సో ఈ విషయం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా స్వాగ్ మూవీ చూడాల్సిందే. అయితే ఈ మూవీ డైరెక్టర్ అయిన హర్షిత్ గారు ఒక క్రేజీ స్టోరీతో అండ్ మూవీ మొత్తం కూడా చాలా వరకు ట్విస్టులతో ఈ స్వాగ్ మూవీ అయితే తీశారు. అయితే ఒక క్రేజీ స్టోరీ అండ్ ఆ స్టోరీకి తగ్గట్టు చాలా వరకు ట్విస్టులు ఉంటే సరిపోదు. సో దానికి తగ్గట్టు అసలు మూవీ స్టోరీని ఎలా నెరేట్ చేసామనే దానిపైన మూవీ సక్సెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అయితే హర్షిత్ గారు ఈ స్వాగ్ మూవీతో ఆడియన్స్ కి ఒక కొత్త స్టోరీతో ఒక మంచి క్రేజీ ఫీల్ ఇవ్వాలని హర్షిత్ గారు అయితే అనుకున్నారు. కానీ మూవీలో కొన్ని సీన్స్ గందరగోళం వల్ల మూవీ అయితే ఆడియన్స్ కి కొంచెం కన్ఫ్యూజన్ గా ఉంటుంది. సో దానివల్ల మూవీ కొంతమందికి అర్థం కాకపోవచ్చు, కానీ మూవీ మొత్తం చాలా బాగుంటుంది. అయితే ఎప్పుడు చూస్తున్నట్లుగా రొటీన్ స్టోరీ కాకుండా ఒక కొత్త స్టోరీ అండ్ అందులో చాలా వరకు ట్విస్టులతో ఏదైనా మూవీ చూడాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ స్వాగ్ మూవీ చూడాల్సిందే. సో మూవీ అయితే చాలా బాగుంది, నాకైతే మూవీ చాలా బాగా నచ్చింది. సో ఇదేనమాట swag movie review. And మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అండ్ అంతవరకు బాయ్.